ఓహో ఓహో, ఏం చెప్పాలి ఈ కంపోజిషన్, ఇలాంటి కంపోజిషన్స్ గురించి అసలు మాటలు ఉంటాయా? మహానుభావులు, గంధర్వులు అంతే వారంతా కూడా. ఈ పాట చేయడం నా భాగ్యం అంతే, ఇంకా వేరే ఏం చెప్పడానికి లేదు. నా భాగ్యం. మీరు అడిగారు, అడిగి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. అడిగి ఇన్నేళ్ళు అంటే అడిగినందుకు మరియు ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు ఈ పాట కోసం మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ పాట అనకూడదు, దీన్ని కీర్తన అనే అనాలి. పెండ్యాల మాస్టర్ ఇచ్చినటువంటి అద్భుతమైన కీర్తన. అంటే కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి కృతులకు కీర్తనలకు ఏమాత్రం అయినా తీసిపోతుందా ఇది? నో, ఏ రకంగానూ తీసిపోదు. అందువల్ల పాట అనే కన్నా కీర్తన అంటేనే బాగుంటుంది అనిపించింది నాకు. సో అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను ఇది. మది శారదాదేవి మందిరమే, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి రచన, గీత రచన, పెండ్యాల నాగేశ్వరరావు గారి స్వర రచన, ఘంటసాల మాస్టారు, పిబి శ్రీనివాస్ గారు, రఘునాథ్ పాణిగ్రాహి. ఈ మధ్యనే ఆయన జయంతి కూడా మన వాళ్ళు పెట్టడం జరిగింది కదా, మన కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టారు. ముగ్గురు ముగ్గురే, అంటే పెండ్యాల గారు స్వర రచన ఎలాగూ ఆయన గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. పాడిన ముగ్గురు కూడా ఉద్దండులు, మహాపండితులు అన్నమాట ముగ్గురు కూడా క్లాసికల్ మ్యూజిక్లో. ఘంటసాల మాస్టారు, పిబి శ్రీనివాస్ గారు, రఘునాథ్ పాణిగ్రాహి గారు.
ఇది ఒకటి శృతిలో ఉన్నది, kallyaani రాగం అన్నమాట. aadhi thaalam, శాస్త్రీయ సంగీతం కాబట్టి ఇక్కడ చతురస్ర జాతి 4x4 అవన్నీ అక్కర్లేదు. aadhi thaalam, శుద్ధమైనటువంటి aadhi thaalam. ఈ పాట చేయడం కొంచెం సాహసమే. గతంలో ఇలాంటి పాటలు కొన్ని చేశాను. స్వర విశ్లేషణ సాహసమే, సాహసమే, ఇంక అందులో సందేహం లేదు. ఒక 90-95% న్యాయం చేయగలిగాను అనుకుంటున్నాను. 99 అని చెప్పుకోలేకపోతున్నాను కాన్ఫిడెంట్గా, ఒక 95% మేబీ. ఎందుకంటే సాహసమే. అందువల్ల ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి ఏమనుకోవద్దు, క్షమించాలి. To the best of my knowledge అంటారు కదా, నా శాయశక్తిలో ప్రయత్నం చేశాను, చూద్దాం. మొదటి భాగం ఇది మరి చాలా కష్టమైనటువంటి కంపోజిషన్ కాబట్టి అనేక భాగాలు అవుతుంది. ఇది 2-3 భాగాలు అయితే అయ్యేలా కనబట్టలేదు. 4, 5, 6, 7 తెలియదు మరి. సో కొంచెం కొంచెంగా చేసుకుంటూ వెళ్దాం. ఇవాళ ఈ చేస్తున్నటువంటి పోర్షన్ ఏంటంటే, ఈ వీడియో మొదట్లో వాయించాను కదా, అంతే, అంతవరకు చేస్తున్నాను. అంతకన్నా సమయం దొరకలేదు ఇవాళ, ఏమనుకోకండి. మొట్టమొదట మనకి thamboora sruthi వినపడుతుంది. ఘంటసాల మాస్టర్ రాగం యాడ్లిబ్ పాడతారు. ఒక్కసారి ఈ శృతిలో kallyaani మెట్లు దశ ఆ సా కూడా దా నుంచి తీసుకుంటారు అనమాట. స ని ద ని రి గ ని గ రి గ. ఆ రే నుంచి గా స్లోగా స్లైడ్ చేస్తారు. ఆ నీ గమకం చూశారు కదా, రిస నిసని అన్నట్టుగా వస్తుంది ఆ గమకం. తర్వాత ని గ రి గ రి స ని గ రి మ గ ప మ ప. చాలా అంటే కొంచెం వేగంగానే ఉంటుంది, నేను చాలా నెమ్మదిగా చెప్తున్నాను. ప మ గ ప ప మ గ రి గ రి గ రి స ని రి స ని స గ రి గ రి స ని రి స ని స ర స ని స. ఆ సా నుంచి దా స్లైడ్ అవుతుంది, మళ్ళీ దశ దశ.
ఇక్కడ దాకా మొదటి రాగం ఇంతే. ఇక మొదటి సంగీతం అంటూ ఏం లేదు, thamboora sruthi మాస్టర్ పాడినటువంటి రాగం ఆలాపన అనుకోండి, రాగాలాపన. ఇక్కడి నుంచి పల్లవి ద స స, అక్కడ కూడా దా నుంచి స్టార్ట్ అవుతుంది. ద స స స స స ని ద ని ద ప ప. పా చూసారా, గమకం వేసి మళ్ళీ ఇంకొకసారి ప. స స స స ద స స స స స ని స ని ద ప ప. తర్వాత మందిరమే. ఎంత కష్టం అంటే అసలు పెండ్యాల గారి కంపోజిషన్, అందులో పాడేది మాస్టర్. మాస్టర్ అసలు ఒక రాగం, ఒక చిన్న రాగం అయినా పాడకుండా అసలు ఏ లైన్ వదలరు, సంగతులు వేస్తారు, గమకాలు ఇంకా అతి క్లిష్టంగా ఉంటాయి. అందువల్ల ఈ మందిరమే అన్నది చూడండి ఎలా ఉందో. అట్లా చిన్న సంగతి. రెండోసారి స స స ని ద ని రి స ని the the స ని ద ని ద ప ప. స ని ద ని రి ద ని the the స ని ద ని ద ప ప. ఆ మందిరమే మళ్ళీ సేమ్ ఇందాక ఎలా అన్నారో అలాగే. దీని తర్వాత కుదురైన నియమమున
ప ప ప మ మ ని ద ని ద ని ద ని ద ని ద స ద ని ద ప.
బాబోయ్ బాబోయ్ బాబోయ్. గాయకులకు ఒక సూచన, ఇలాంటి పాటలు, ఇలాంటి గీతాలు, ఇలాంటి కీర్తనలు ప్రాక్టీస్ చేస్తే మీరు సినిమా పాట పాడడం అంటే చాలామంది చాలా ఏదో ఈజీ అనుకుంటారు, ఏమాత్రం తీసిపోదు సుమా. అందులో ముఖ్యంగా ఈ స్వర్ణయుగానికి చెందినటువంటి కంపోజిషన్స్ అంటే 1950లు 60లు అంతే, అక్కడ దాకా అంటే 40, 50, 60 ఈ మూడు చెప్పుకోవచ్చు. ఈ పాట వచ్చి 65 సంవత్సరాలు అయింది. చూడండి ఆ బాణీలో ఉన్నటువంటి దమ్ము ఇప్పటికీ ఎంత తాజాగా ఉంది, ఇప్పటికీ ఎంతోమంది కోరుకుంటారు వినాలని, పాడాలని అనుకుంటారు. సో అది బాణి అంటే ఇది, పాట అంటే ఇది, కృతి గీతం అంటే ఇది. అంటే సినిమా పాటలకు సంబంధించినంత వరకు హయ్యెస్ట్ ఫార్మ్ ఆఫ్ కంపోజిషన్స్ వచ్చినవి అప్పుడే స్వర్ణయుగంలో, 40లు, 50లు, 60లు అంతే.
అంటే ఆ తర్వాత వచ్చే సంగీతం తక్కువ అన్న ఉద్దేశం కాదు సుమా, ఇది హయ్యెస్ట్ లెవెల్లో ఉన్నది అప్పటికి, అందరికీ తెలుసు ఆ విషయం. ఎస్ రాజేశ్వరరావు గారు, పెండ్యాల నాగేశ్వరరావు గారు, ఘంటసాల మాస్టర్, మాస్టర్ వేణు గారు, ఎంతమంది, సుసర్ల దక్షిణామూర్తి గారు, డివి రాజు గారు, అలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది, టి చలపతిరావు గారు, ఓకే, కేవి మాధవన్ గారు. ఎస్, సంగతి చెప్పాను కదా, ఇక్కడ చెప్పి ఆపేశాను. ఎంత కష్టంగా ఉందంటే అది కుదురైన నియమమున ప ప మ ప మ నీద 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 అనేది 5 సార్లు, తర్వాత సద నిదప ప ప నిద స ని స స ద రి ని the the ప. అమ్మో అమ్మో ఇంకా కష్టం.
ప ప ని ద స ని స
కొలిచేవారి ప ప ని ద స ని స స ద రి ని స ద ప స ద రి ని స ద ప. చాలా ఫాస్ట్గా అనేయాలి, లేకపోతే కరెక్ట్గా నప్పదు అక్కడ, అది చాలా ఫాస్ట్గా. సో ఈ కుదురైన నియమమున కొలిచేవారి అన్నది ఒకసారి మళ్ళీ చూద్దాం. చాలా కష్టమైనటువంటి ప్లేస్ ఇది, ఫ్రేజ్. సారీ, ఇంకొకసారి చూద్దాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ పల్లవి ఫస్ట్ లైన్ పాడతారు, మరొక్క సంగతి.
స స స ని ద ని గ రి స ని ని రి స ని the the స ని ద ని ద ప.
ఓకేనా?
స స స ని స ని గ రి స ని ని రి స ని the the స ని ద ని ద ప.
ఎవరో ఈ మధ్య మళ్ళీ అడిగారు కొంతమంది, కొంచెం నెమ్మదిగా చెప్పండి, ఇంకా నెమ్మదిగా చెప్పండి, వీలైనంత నెమ్మదిగాని. ఎన్నోసార్లు నేను చెప్తుంటాను, గమకాలు ఇంతకన్నా నెమ్మదిగా చెప్తే గమకం గమకంలా ఉండదు, నేర్చుకోవడానికి కూడా సులువుగా ఉండదు. అందువల్ల ఈ మాత్రం వేగంగా చెప్పాలి గమకాలు సంగతులు నేర్పేటప్పుడు. దయచేసి మరి ఏమనుకోకండి, ఇంతకన్నా నెమ్మదిగా పాడితే బాగుండదు అది.
స స స
అని చూడండి, బాగా నెమ్మదిగా చెప్తాను, అసలు గమకంలో ఉందా మీరే చూసుకోండి, మీరే నిర్ణయించుకోండి.
స స స ని స ని గ రి స ని.
ఎక్కడైనా గమకంలో అనిపిస్తుంది అసలు? అందువల్ల ఓ మాత్రం వేగం ఉండాలన్నమాట సంగతి పాడినప్పుడు, గమకం చెప్పేటప్పుడు, గమకంలో స్వరాలు విడివిడిగా చెప్పేటప్పుడు.
స స స ని ద ని గ రి స ని ని రి స ని the the స ని ద ని ద ప.
వాయించేటప్పుడు కూడా అంతే, మరీ అంతే, వాయించేటప్పుడు కూడా అంతే, బాగా నెమ్మదిగా వాయిస్తే అది గమకం గమకంలో ఉండదు, సంగతి సంగతిలో ఉండదు. ఓకే, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. అని ఇక్కడ ఆపేస్తారు. ఆపేసి మళ్ళీ ఒక చిన్న రాగం తీసి షడ్జమానికి వచ్చి అక్కడ ఆపుతారు అన్నమాట.
గ ప మ ద ప మ ప మ గ రి గ.
ఇంకోటి గమనించాలి మీరు ఇక్కడ,
గ ప మ ద ప మ ప మ గ రి
సారీ, ఆ గా పైన సస్టైన్ చేసి
న గ రి
అంటే మా జస్ట్ మా వన్ జస్ట్ అలా చిన్న టచ్ అనమాట. మా ఉంది కదా అని చెప్పి అట్లా అనకూడదు, చాలా చిన్న టచ్. మరి ఖచ్చితంగా శుద్ధ మధ్యమంతో ఉన్నట్టుగానే నాకైతే అనిపించింది. ఎందుకే చెప్తున్నాను 95% అని ఎందుకన్నానంటే ఇలాంటి వాటిలో నాకే చిన్న సందేహం ఉంది. ఎందుకంటే మరి కళ్యాణి రాగంలో మా వన్ అనేది అసలు ఉండదు, ఏ రకంగానూ ఉండదు. అక్కడ చిన్నది సినిమా పాట కదా, కొంచెం చిన్న చిన్న ఉంటాయి, లిబర్టీ తీసుకుంటారు కంపోజర్స్. బట్ కళ్యాణి రాగం పాడేటప్పుడు కూడా సంచారంలో మరి అంటారు అన్నంత మాత్రాన అక్కడ మావన్ ఉందని కాదు. సో ఎనీవేస్, నాకు అనిపించింది ఇదంతా చెప్పాలని. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే నాకన్నా పండితులు ఉండొచ్చు, అందులో సందేహమే లేదు. సో వారు గమనిస్తే దయచేసి నా తప్పులు మన్నిస్తారని అనుకుంటున్నాను. తప్పులు మన్నించడమే కాదు, ఇక్కడ ఒకవేళ నేను పొరపాటు పడితే అసలు ఆ గమకం ఏమిటి అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. You are most welcome. ఆ రీకి ల్యాండ్ అయిన తర్వాత, దింపిన తర్వాత
ని గరి గరి స ని గరి మ గ ప మ ప ని గరి గరి స ని గరి మ గ ప మ ప.
ఫస్ట్ అన్నదే
ప ప గ రి స.
ఇక్కడ చూడండి, ఇందాక చెప్పాను మామని జస్ట్ స్లైట్గా టచ్ చేయాలని. ఆ స్లైట్గా టచ్ చేయడం ఏంటి, పూర్తిగా వాయించడం అంటే ఏంటి ఇక్కడ చూపిస్తా చూడండి. పా మా గరి కదా, అది ఎట్లా ఉంది. మా ఏం చేశాను, చాలా స్వల్పంగా చాలా కొద్దిగా అలా ముట్టి ముట్టనట్టు. అప్పుడు ఎట్లా అనిపించింది మీకు, అది ఎలా అనిపించింది. సో ఇక్కడ ఏదైతే తేడా ఉందో, వాయించిన స్వరం ఇదే, కానీ ఆ చాలా స్వల్పంగా అలా టచ్ చేసి వెళ్ళిపోతే సౌండ్ ఎలా ఉంది, పూర్తిగా నొక్కి వాయిస్తే ఎట్లా ఉందో చూడండి. అట్లా ఇదే ఇందాక నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఆ గా తర్వాత మా వన్ అలా జస్ట్ స్లైట్గా టచ్ చేసి రీకి వెళ్ళడం అనమాట నా ఉద్దేశం
గ రి స.
అని ఆ సాలో ల్యాండ్ చేశారు. ఇక్కడ దాకా చెప్తున్నాను ఇవాళ. అయితే బిట్టు బై బిట్టు చెప్పాను, మొదట వాయించినట్టే ఇప్పుడు మళ్ళీ వాయిస్తాను మొత్తంగా. అయితే ఎప్పుడూ అనుకునే విషయాలు కొన్ని ఉన్నాయి ఆనవాయితీగా, అవి చెప్పేసి చివరిలో వాయిస్తాను, ఓకేనా? రెండే రెండు నిమిషాలు. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది అంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, JOIN join అని కనబడుతుంది. దాని మీద నొక్కితే, క్లిక్ చేస్తే తదుపరి సూచనలు వస్తాయి స్క్రీన్పై. అవన్నీ మీరు ఫాలో అయితే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే పూర్తిగా కోర్స్ మొత్తం అంతా వీడియోల రూపంలో అప్లోడ్ చేసేయడం జరిగింది, చేసి పెట్టేశాము. అదంతా కూడా చూసి ప్రారంభికులు, బిగినర్స్ కూడా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు అది అడ్వాన్స్ లెవెల్కి వచ్చిందనమాట. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది, వేణువుపై, ఫ్లూట్పై. సో అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channel. ఇంకా తర్వాత ఈ వీడియోలో, ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. నేను చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు, మధ్యలో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు. కాబట్టి పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి.
తర్వాత జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ, మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ, ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా సరిగా అవ్వట్లేదు అని. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఇంకా ఆఖరి పరిష్కారం మా వాళ్ళు చెప్పింది డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ ద్వారా ప్రయత్నం చేసి చూడండి జాయిన్ అవ్వడానికి. ఇంకా అది కూడా అవ్వకపోతే మరి మేమేం చేయలేం, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి వాయించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆలాపన. ఎస్, సో రేపు సభ్యుల కొరకు వీడియో అప్లోడ్ అవుతుంది 19వ తారీఖు. ఆ తర్వాత రోజు మళ్ళీ ఈ కీర్తన తాలూకు రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.